ఒక పల్లెటూరులో జీవితం నిశ్శబ్దంగా సాగుతుంది. పచ్చని పొలాలు, ఆకాశంలో ఎగిరే పక్షులు, ఎక్కడి నుంచి వినిపించే పశువుల ముగ్గులు. కానీ ఈ అందమైన వాతావరణానికి మధ్యలో ఒక పాత పంగ్లా నిర్మాణం ఎప్పటినుంచో ఖాళీగా నిలబడి ఉంటుంది. ఈ పంగ్లా గురించి గ్రామంలో ఎన్నో అపోహలు ఉన్నాయి. ఆ ఇంట్లో ఎవరు అడుగుపెట్టినా ప్రమాదమే అని ఊరంతా చెప్పుకుంటారు. సాయంత్రం సమయం. ఒక కార్ పాత రహదారిపై దుమ్ము తురముతూ పంగ్లా వైపుగా చేరుకుంటుంది. కారులో రమ్య, అర్జున్ మరియు వారి కుమార్తె పూజ ఉంటారు. పంగ్లా దగ్గరకు చేరుకున్నప్పుడు పూజా కారు కిటికీ నుండి చూస్తూ తన తల్లి చేతిని గట్టిగా పట్టుకుంది. ఆ పంగ్లా ఏదో చెప్పాలనుకుంటున్నట్లుగా అనిపించింది. ఇంత అందమైన ఇల్లు ఇంతకాలం ఖాళీగా ఎందుకు ఉందో, రమ్య చెప్పింది. పక్కనే ఉన్న అర్జున్ చిరునవ్వు మురిపిస్తూ, సొమ్ము తక్కువ కాబట్టి కదా, మనకీ అవకాశం వచ్చింది. రమ్య మాత్రం చిరునవ్వుతో గమనం చేస్తూ, కానీ ఇక్కడ ఉండడం చాలా కష్టమని అంటారు అని నిదానంగా చెప్పింది. పంగ్లా గుమ్మానికి దగ్గరగా వెళ్తున్నప్పుడు చెట్టు నుండి ఒక పక్షి ఊచలు మోయుతూ ఇంటి దగ్గరికి నక్కింది. తలుపు పెద్దగా కేకపెట్టింది. గాలి నెమ్మదిగా తలుపును తెరిచింది. లోపల అడుగుపెట్టిన వెంటనే పాత ఫర్నిచర్, గోడలపై పగుళ్ళు, రద్దీగా ఉన్న గది చూడగానే పూజా నిశ్శబ్దంగా తల్లిని చూస్తూ, అమ్మా, ఇక్కడ ఏదో తెలియని అసహజంగా ఉంది అని అనుమానం వ్యక్తం చేసింది.